లోక్సభ ఎన్నికల పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రధాన పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఎక్కువ స్థానాల్లో విజయం సాధించి సత్తా చాటాలని శ్రమిస్తున్నాయి. సభలు, సమావేశాలు, రోడ్ షోలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్లో కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చామలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి డిచ్పల్లిలో కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. తనను గెలిపిస్తే మంచిప్ప ప్రాజెక్టును పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తానని హామీ ఇచ్చారు.
ఎవరికైతే ఏదైతుందో పంట పొలాలు పండాలి, భూగర్భ జల మట్టం పెరిగి రావాలి, కాలువ నీళ్లు రావాలి. రాకపోవడానికి కారణం ఎవరు? దశాబ్ద కాలం అధికారంలో ఉన్నట్టు ఒక టిఆర్ఎస్ పార్టీ అని చెప్పట్టు. మంచిప్ప రిజర్వాయర్ నీటి నిల్వ సామర్థ్యం పెంచకుండా అదనంగా ఏదైతుందో ఎవరి భూములు కోల్పోకుండా సంవత్సర కాలం తిరిగేలోగా ఏదైతుందో 21 ప్యాకేజ్ పూర్తి చేసి యావత్ నిజామాబాద్ గ్రామీణ నియోజకవర్గానికి సాగునీరు అందింపజేయడం నా బాధ్యత అని చెప్పండి.
దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేటలో స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. మెదక్ నుంచి భారాస అభ్యర్థి వెంకట్రామిరెడ్డి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. మెదక్ జిల్లా చిన్న శంకారంపేటలో వెంకట్రామిరెడ్డికి మద్దతుగా హరీష్ రావు రోడ్ షో నిర్వహించారు. రుణమాఫీ అమలుపై అమరవీరుల స్తూపం వద్దకు రమ్మంటే సీఎం రేవంత్ రెడ్డి తోకముడిచారని ఆరోపించారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం, మోతే మండలాల్లో నల్గొండ భారాస ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డితో కలిసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. కేసీఆర్ రైతు పొలాల్లోకి నీళ్లు తెస్తే కాంగ్రెస్ కర్షకులకు నీళ్లు తెప్పిస్తోందని జగదీష్ రెడ్డి ఆరోపించారు. కరీంనగర్ జిల్లా చొప్పదండిలో రోడ్ షో నిర్వహించిన కేటీఆర్ భారాసకు 12 మంది ఎంపీలను ఇస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచుతాయని అన్నారు.
చెప్పిందేమో 420 హామీలు, 100 రోజులలో 6 గ్యారంటీలు అన్నాడు. ఇవాళ ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా ఒకటే ఒక్కటి అమలు చేస్తే ఆ ఫ్రీ బస్సు దాన్ని కూడా తీసేస్తా అని బెదిరిస్తున్నాడు. నేను మీ అందరికి ఒకటే మాటిస్తున్నా, మీరు మాకు ఓటేసి గులాబీ కండువాన్ని గెలిపిస్తే మెడలు వంచి, రేవంత్ రెడ్డి మెడలు వంచి ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేదాకా వెంటాడుతాం, వేటాడుతాం, ఎంబడబడి 2 లక్షల రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇచ్చిన ప్రతి హామీని ఎంబడబడి గల్లావట్టి నిలదీసి చేయించే బాధ్యత మాది.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్లో నిర్వహించిన ఓబీసీ సదస్సులో పాల్గొన్న మల్కాజ్గిరి భాజపా ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును ఎండగట్టారు. భాజపా అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందంటూ అబద్దాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
మోసం చేస్తున్నావు రేవంత్ రెడ్డి, కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఏది పడితే అదే నువ్వు ఇట్లా ఆరోపణ చేసుకుంటా పోయి నువ్వు మాట్లాడుకుంటా పోతే ఎల్లకాలం చెల్లుతుందనుకుంటే నీ మూర్ఖత్వం మాత్రమే, నీ మూర్ఖత్వం మాత్రమే. ఖబర్దార్. రాష్ట్రాన్ని 4 దశాబ్దాల పైబడి పాలించింది మీరు. మాట మాట్లాడితే స్వతంత్ర సంగ్రామంలో పోరాడిన వాళ్ళని చెప్తారు. ఈ పద్ధతిలో నీ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏనాడైనా ఈ వర్గాలకు అంత ప్రాధాన్యత ఇచ్చిండ్రా? ఇస్తే చర్చకురా, తేల్చుకుందామని చెప్పి సవాల్ చేస్తా ఉన్నా.
అసెంబ్లీ ఎన్నికల్లో అబద్దాలు చెప్పి గెలిచిన కాంగ్రెస్ లోక్సభ పోరులోనూ అదే సూత్రాన్ని నమ్ముకుందని నిజామాబాద్ భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ఆరోపించారు. లక్కోరంలో ఏర్పాటు చేసిన యువ సమ్మేళనం కార్యక్రమంలో ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. 6 గ్యారంటీల అమలులో కాంగ్రెస్ విఫలమైందని మహబూబ్నగర్ భాజపా అభ్యర్థి డీకే అరుణ విమర్శించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఆమె ప్రచారం నిర్వహించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో ఎస్సీ మోర్చా సమ్మేళనంలో భాజపా అభ్యర్థి ఆరూరి రమేష్ పాల్గొన్నారు. ఎంపీగా తనకు అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.